ఇక్కడ ఒక నకిలీ డాక్టర్ చూద్దాం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని జబల్పూర్లో మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తానంటూ ప్రచారం చేసుకున్న ఓ నకిలీ వైద్యుడు బండారం బయటపడడంతో పరారీలో ఉన్నాడు. టీచర్గా పనిచేసి పదవీ విరమణ పొందిన కేఎల్ సోని, ఈయన వయస్సు 78 సంవత్సరాలు, గత కొంతకాలంగా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ఫిబ్రవరి నెలలో ఆయన ఓ మెడికల్ షాప్లో మందులు కొని ఇంటికి బయలుదేరారు. కుంటుతూ నడుస్తున్న సోనీని మార్గమధ్యంలో ఓ యువకుడు విషయం ఆరా తీశాడు. తన తల్లికి కూడా ఇలాగే ఉండేదని, నాగ్పూర్ నుంచి వచ్చిన ఆర్కే పటేల్ అనే వైద్యుడు నయం చేసినట్టు నమ్మబలికాడు. సోనీ చిరునామా తీసుకొని మరుసటి రోజే డాక్టర్ ఆర్కే పటేల్ అంటూ సోనీ ఇంటికి ఓ వ్యక్తి వచ్చాడు. కాళ్ళు పరీక్షించి వెంటనే చికిత్స ప్రారంభించకపోతే ప్రమాదం అన్నాడు. ఓ ఇత్తడి పైపుతో సోనీ మోకాళ్ల నుంచి రక్తాన్ని బయటికి తీసి చికిత్స కోసం ప్రతి రక్తపు చుక్కకు 3000 వసూలు చేస్తానని చెప్పాడు. మొత్తం 6.5 లక్షల బిల్లు అయిందని చెప్పేసరికి సోనీ షాక్ అయ్యారు. ప్రస్తుతానికి తన దగ్గర లక్ష మాత్రమే ఉందని ఇచ్చి పంపారు. అప్పటికే జరిగిన మోసాన్ని ఆయన గ్రహించలేకపోయారు. ఒకరోజు మార్కెట్ నుంచి సోనీ మళ్లీ కుంటుకుంటూ నడిచి వస్తుండగా మరో వ్యక్తి ఎదురై ఆర్కే పటేల్ వైద్యం గురించి చెప్పాడు. దాంతో తాను మోసపోయానని గుర్తించిన సోనీ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇచ్చిన ఫోన్ నంబర్లు అన్నీ స్విచ్ ఆఫ్ వస్తున్నాయని కేసు దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసు అధికారి తెలిపారు. చూడండి, మోకాళ్ళ నొప్పులని ఎట్లా మోసమైందో.